మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన బంధుగణంతో కలిసి తిరుమల srivari పాలక మండలి ద్వారా కొండను దోచేశారని Telugu Desam పార్టీ నేతలు నరసింహ యాదవ్ ఆరోపించారు. సాక్షాత్ srivari ఆలయంను అమరావతి రాజధానితో నిర్మించాలని Telugu Desam ప్రభుత్వం స్థలాన్ని కేటాయిస్తే ఆ స్థలాన్ని కాస్త తగ్గించిన జగన్కు హిందువులపై ఎంత ప్రేమ ఉందో తెలుస్తుందని దుయ్యబట్టారు. tirupati press club శనివారం విలేకరుల సమావేశంలో ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఆ విధంగా నువ్వు బంధుగణాన్ని పెట్టుకొని తిరుమలని ఏ విధంగా లూటీ చేశావో మేము ఈరోజు చెప్తాను. తిరుమలలో జరిగిన ప్రతి అవినీతి అక్రమాల్లో డైరెక్ట్ గా జగన్మోహన్ రెడ్డికి సంబంధం ఉంది. జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లోనే తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్ని రకాలుగా దోపిడీ జరిగింది. దీనిపైన రాబోయే ఎంక్వైరీలన్నీ జరుగుతున్నాయి. అందరూ కూడా దొంగలందరూ పట్టుబడతారు. ధర్మారెడ్డి కావచ్చు, సుబ్బారెడ్డి కావచ్చు, కరుణాకర్ రెడ్డి కావచ్చు, ఇంకా ఎవరైతే అక్కడ హోటల్స్ నిర్వహించిన కొంతమంది వ్యక్తులు, లేదా అక్కడ ఈ దర్శనాల పేరుతో దందా. నీ మంత్రి రోజాకి ఏం పని చెప్పు? నీ రోజా మంత్రిగా ఎన్నిసార్లు దర్శనానికి వస్తారు? ఎవరైనా పోతే వారానికి ఒకసారి పోవచ్చు, లేదా పదిహేను రోజులకో, ఇరవై రోజులకో, సంవత్సరానికో, వాళ్ళ పుట్టినరోజు, లేదా వాళ్ళ బిడ్డల పుట్టినరోజులో, లేదా వాళ్ళ పెళ్లి రోజులో, ఈ విధంగా, లేదా స్వామివారి బ్రహ్మోత్సవాలకో ఇంకొక దీనికో పోతూ ఉంటారు ఆనవాయితీగా. ఎప్పుడు చూసినా వాళ్ళ మంత్రులు వందల మందిని వెంట పెట్టుకుని దర్శనాలు చేపించారా లేదా తిరుమలలో? చేయించలేదని రా ప్రమాణానికి జగన్మోహన్ రెడ్డి, నువ్వు ముఖ్యమంత్రిగా, నువ్వు గత ముఖ్యమంత్రిగా నువ్వు మాట్లాడుతావు, ఈ రోజు మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు చెప్పు, నీ మంత్రులు ఎంతమంది దర్శన టికెట్లు పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తలకు అమ్ముకొని వాళ్ళందరినీ వెంట పెట్టుకొని దేవుణ్ణి సొమ్ముని లూటీ చేశారా లేదా? వాస్తవాలన్నీ కూడా ఈ రోజు ప్రజలందరికీ తెలుసు. మొన్ననే పుంకాలు పుంకాలుగా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్ని వేల మందికి దర్శనాలు కల్పించినారు, ఎవరెవరికి కల్పించినారు, కరుణాకర్ రెడ్డి ఎవరెవరు కల్పించారు, అదేవిధంగా సుబ్బారెడ్డి ఎంతమందికి దర్శనాలు కల్పించారని చూస్తే వందలాది దర్శనాలు.